Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రపంచములో మానవ జాతి ఎంత దూరమైతే సంచరిస్తుందో మనుషులందరికీ శుభ వర్తమానము, శుభవార్త అని చెప్పాలి. మానవ జాతి పాప పరిహార్థముగాను మానవుణ్ణి సృష్టించి ఆ సృష్టించిన మానవుని కోసము భగవంతుడే, దేవుడే బలియాగము. గతములో యేసు ప్రభువుని ఎరగనప్పుడు నేను కూడా తరచూ ఒక మాట వాడేవాణ్ణి. సిలువు మీద 3 మేకులు తీసుకోలేని వాడు నన్ను ఎలాగ కాపాడుతాడు? మా దేవతలు దేవుళ్ళు అని పిలువబడుతున్న వారు, మేము ఆరాధిస్తున్న ఎంతోమందిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆయుధం ఉంది. మరి యేసు ప్రభువు వారికి ఏ ఆయుధము లేదు. సిలువు మీద ఆయన ప్రాణం పెట్టాడు అని చెప్తారు. ఆయనకి చేతగాక మరి బలిగా చేయబడ్డాడు. వెరసి మా దేవతలు దేవుళ్ళు అని పిలువబడుతున్న వారు ఎంతోమంది ఉన్నారు అని ఇతండవాదము నా మనోనేత్రాలు వెలిగించినప్పుడు కలిగిన అభిప్రాయము మీ ఎదుట పెట్టాను. అయితే నేను ఆరాధిస్తున్న వారిలో ఎవరిలో కూడా పాప పరిహార్థమైన బలిగా అర్పింపబడలేదు. వాస్తవంగా 33,33,333 దేవతలు అని పిలువబడుతున్న వారు ఏమండి, ఎంత సంఖ్య? 33,33,33,333 దేవతలుని ఆరాధించాను. ఇప్పటికీ ఆరాధిస్తూనే ఉన్నారు. అయితే యేసు ప్రభువు వారు సిలువు మీద 3 మేకులు తీసుకోలేని వాడు నన్ను ఎలాగ కాపాడుతాడు అని మాట్లాడాను. తర్వాత కాలక్రమంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా క్రీస్తు యేసు మరి సృష్టించిన సృష్టికర్త ప్రతి ఒక్కరిని దర్శిస్తాడు. ఆయన దర్శించిన కాలమున తప్పకుండా ఆయన దాటిపోడు. మనల్ని కూడా ఆయన ఆకర్షిస్తాడు. ప్రతి తరములో వారిని ఆయన దర్శిస్తాడు. దేవుడు పక్షపాతి కాదు. అపొస్తలుల కార్యములు 10వ అధ్యాయము 34వ వచనం సాక్ష్యమిస్తుంది. దేవుడు పక్షపాతి కాదు. ఆయన యందు దేవుని అంటే భయభక్తులు కలిగిన వారి అందరినీ ఆయన దర్శిస్తాడు అని పేతురు భక్తుడు సాక్ష్యం ఇచ్చాడు. అప్పుడు దాకా యూదులకే దేవుడు, మన దేవుడు, మనకు సొంతం అన్న పేతురు కాలక్రమములో అంటాడు, దేవుడు పక్షపాతి కాదు, ఆయన అందరికీ దేవుడై ఉన్నాడు అని సాక్ష్యం ఇచ్చాడు. నేను ఈరోజు ఈ సందర్భం ఏంటయ్యా అంటే, దేశములో ఉన్న ప్రపంచాలు ప్రతి ఒక్క మానవ జాతి వాళ్ళు మారుమూల ప్రాంతంలో ఉండవచ్చు, తండల్లో ఉండవచ్చు, మనుషుడు అని చెప్పబడుతున్న వారందరికీ ఒక శుభవార్త. ఏంటయ్యా వార్త అంటే, మానవ జాతి కోసము బలైన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసుక్రీస్తు వారు. నేను ఎందుకు ఈ మాట చెప్పాను అంటే, నేను ఆరాధిస్తున్న వాళ్ళల్లో ఎవరు కూడా నా నిమిత్తము ప్రాణం పెట్టలేదు, కానీ వారి కోసమును నా కోసమును పాప పరిహార్థమైన బలిగా మార్చబడ్డవాడు ఎవరయ్యా అంటే నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తు వారు అని కరాఖండిగా నేను మీకు తెలియజేస్తున్నాను. లేవీకాండము 6వ అధ్యాయము 26వ వచనం సాక్ష్యం ఇస్తుందండి. ఏమండి, అందరి కోసము పాప పరిహార్థమైన బలి పశువుగా ఆయన మార్చబడ్డాడు. మనందరి కోసమును ఆయన పాప పరిహార్థముగా బలి పశువుగా మార్చబడ్డాడు అని లేవీకాండము 26వ వచనములో 6:26 వచనం మనకు సాక్ష్యం ఇచ్చింది. వెరసి నేను గత కాలాలలో ఎవరినైతే ఆరాధించానో, ఎవరినైతే అనుకున్నానో ఆయన వారెవరు కూడా నా కొరకు ప్రాణం పెట్టలేదు కదా, వారు కూడా నాలాంటి స్వభావం కలిగిన మనుషులే కానీ వారు దేవుడు అంటాను కానీ అనర్హుడు, అనర్హులు, దేవుడు అంటానికి అనర్హుడు.
ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అంటే, సృష్టించిన సృష్టికర్తే ఇలాగా మానవుడిగా అవతరించాడని వేదము సాక్ష్యం ఇస్తుంది. నేను స్టడీ చేసిన నాలుగు వేదాలు, 109 ఉపనిషత్తులు, అష్టాదశ 18 పురాణాల సారాంశం కలిగిన మన యొక్క సాంప్రదాయం. వేదము సాక్ష్యం ఇచ్చింది, పురాణాలు సాక్ష్యం ఇచ్చాయి, భవిష్య మహాపురాణము కూడా యేసు ప్రభు వారి గురించే సాక్ష్యం ఇచ్చింది. అంత మాత్రమే కాదండి, మానవ జాతి కోసము దేవుడే యజ్ఞ పశువుగా మార్చబడ్డాడు. ఆదిలో యజ్ఞము చేయబడ్డాడు. చూడండి, ఒక శ్లోకము ఇలాగా చెప్పబడి ఉంది. ఏంటయ్యా అంటే, సృష్టించిన సృష్టికర్త మానవ జాతి కోసము మనిషిగా మారాల్సింది. ఆయన శాసనానికి లోబడిన వాడు సృష్టికర్తగా మార్చబడటానికి ఆ భగవంతుడే భూమి మీదకి రావాల్సి వచ్చింది. ఒక శ్లోకము ఇలాగా రాయబడి ఉంది. ఉంటాడు. మరొకసారి మీకు తెలియపరుస్తాను, చిత్తగించండి. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. శుక్రేణ జ్యోతిష్గుంషి సామను ప్రవిష్టః ప్రజాపతి చరతి గర్భే అంతః. ప్రజాపతి చరతే గర్భే అంతః. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మారి, కాలమే లేనివాడు కాలము చేరి. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మారి, కాలమే లేనివాడు కాలము చేరి. దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, ఆటలు ఆడే.
వీచే గాలి స్వాగతమని, వెలిగే తార సందడి చేసే, ఇన్ని నాళ్ళ నిరీక్షణ ఫలించగా శ్రీయేసుడు ఇలలోనే ఉదయించెను. Praise Lord. ప్రభువునందు దేవుని బిడ్డలారా, నా భారతదేశ ప్రజలారా, ఆరాధించిన దేవతలు దేవుళ్ళని పిలువబడిన వారు ఎంతోమంది ఉన్నప్పటికీ వారి కోసమును మన కోసమును మానవ జాతి అంతటి కోసమును లేవీకాండము 6వ అధ్యాయము 26వ వచనములో యజ్ఞ పశువుగా మార్చబడ్డాడు. అంత మాత్రమే కాదండి, అంత మాత్రమే కాదు, హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 16వ వచనములో మరణ శాసనం రాసిన వాడు మరణము కావాలి. ఏ వ్యక్తి అయితే మరణం శాసనం రాశాడో ఆ వ్యక్తి మరణం కావాలి. బ్రహ్మంగారు తాతయ్య మరణ శాసనం రాశారు, బ్రహ్మంగారు తాతయ్య అందరికీ మరణ శాసనం రాశారని చెప్పారు. కానీ బ్రహ్మంగారు తాతయ్య కాదు, కానీ బ్రహ్మంగారు తాతయ్య కాదు, కానీ పరబ్రహ్మం ఉన్నాడు. బ్రహ్మంగారిని నిర్మించిన పరబ్రహ్మం ఉన్నాడు. బ్రహ్మంగారి తాతయ్యని సృష్టించిన సృష్టికర్త ఉన్నాడు. ఆయన పేరు పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మే మరణ శాసనం రాశాడు. ఆ పరబ్రహ్మే యేసు ప్రభు నామములో మానవ అవతారము ఎత్తాడు. Praise Lord. ఎరసి ఈ గుడ్ ఫ్రైడే రోజున ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా ఉన్న మనుషులందరికీ శుభ శుక్రవారము అనగా గుడ్ ఫ్రైడే. ఈ గుడ్ ఫ్రైడే రోజున మీ అందరికీ ప్రభువుని యేసు క్రీస్తు వారి పేరిట ఇంకా నువ్వు మారకపోతే, మారు మనసు పొందకపోతే, పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం పొందకపోతే త్వరగా పొందండి. ఒకవేళ పొందిన వారైతే క్రీస్తు యేసు రాక సమీపంగా ఉంది. ఆయన రాకకి ఆయత్తపడండి. మరి ఇంకను అరాకొర తెలిసి కొన్ని తెలియకొన్ని జరిగి ఉన్నట్లయితే వాటన్నిటి నుంచి మరి మీరందరూ కూడా ప్రక్షాళన చేయబడతారు. ఆయన రక్తమును ఆశ్రయిస్తే పరిశుద్ధమైన రక్తము మనల్ని పవిత్రులుగా చేస్తుంది. యోహాను రాసిన మొదటి పత్రిక 7వ వచనము 6వ వచనము, మొదటి అధ్యాయము 7వ వచనము 8వ వచనములో మనము మన పాపములు దోషములు ఒప్పుకొని ఆయన నమ్మదగిన వాడును మనల్ని పవిత్రులుగాను పరిశుద్ధులుగాను ఆయన రక్తము మనల్ని పవిత్ర పరిసిద్ధి అని రాయబడి ఉంది. కనుక ఈ నా మాటలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరికీ ఈ శుభ శుక్రవారం రోజున, ఈ గుడ్ ఫ్రైడే రోజున మీ అందరికీ శుభ శుక్రవారము. ఎందుకంటే మానవ జాతి కోసము బలైన వాడు, యజ్ఞమైన వాడు, నేను ఆరాధించిన వారందరి కోసమును, దేవుళ్ళు దేవతలు అని పిలువబడిన వారందరి కోసమును, నా కోసమును, నేను ఎవరినైతే తోలనాడానో, ఎవరినైతే దూషించానో అదుగో ఆయనే 24 అవర్స్, 24 గంటలు ఏసే దేవుడని తిరుగుతూ ఉన్నాను అహోరాత్రులు. ఈరోజు గమనించండి, గుర్తించండి, యేసు ప్రభు పాదాలు తప్పితే మానవ లోకానికి, మనుషులు పూజిస్తున్న వారందరికీ యేసే మార్గము. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనము, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్పితే ఎవరు తండ్రి వద్దకి చేరలేరు అని చెప్పాడు. ఆయన ద్వారానే మనకు మోక్షం కలుగుతుంది. గమనించి గుర్తించి ఈ నా మాటలు మరి శ్రద్ధాభక్తులతో ఆలకించారని నమ్ముతూ ఇంతటితో ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. Praise Lord.